ప్రస్తుతం ఆస్ట్రేలియాను షెగోలోసిస్ వ్యాధి వణికిస్తోంది. విక్టోరియా స్టేట్లోని డొనాల్డ్లో జరిగిన ఎసోటెరిక్ మ్యూజిక్ ఫెస్టివల్కు హాజరైన వారిలో రెండు వందల ముప్పై మంది ఈ వ్యాధి బారిన పడ్డారు. మార్చి ఎనిమిది నుంచి మార్చి పన్నెండు వరకు ఈ ఫెస్టివల్ జరిగింది. షిగెల్లా బ్యాక్టీరియా కారణంగా వచ్చే వ్యాధి. తాజాగా దీని బారిన పడ్డవారు షిగెలోసిస్కు సంబంధించిన జీర్ణాశయాంతర పేగు సంబంధిత లక్షణాలను ఎదుర్కొన్నారు. అతిసారం మాదిరిగా ఈ వ్యాధి సోకిన వారిలో జ్వరం, వికారం, వాంతులు, పొత్తికడుపు, తిమ్మిరి వంటి గ్యాస్ట్రో లక్షణాలు కనిపిస్తాయి. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు దీనివల్ల ఎక్కువగా ప్రభావితమవుతారు. యాంటీబయోటిక్స్ మందులతో ఈ వ్యాధిని అదుపులోకి తీసుకురావచ్చు, కానీ కేసులు పెరిగితే మాత్రం ఈ వ్యాధి వ్యాప్తి సవాలుగా మారుతుందని ఆరోగ్య నిపుణులు ఆందోళన చెందుతున్నారు. షెగోలోసిస్ బారిన పడకుండా ఉండాలంటే తరచుగా చేతులు కడుక్కోవటం చాలా ముఖ్యం. మంచి పారిశుద్ధ్యం, వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు ఆహార పరిశుభ్రతను పాటించాలి. వ్యాధి లక్షణాలు కనిపించిన వెంటనే వైద్య సలహాల మేరకు తీసుకోవాలి. దీనికి అడ్డుకట్ట కేవలం పరిశుభ్రంగా ఉండటమే కీలకం. షిగెల్లా బ్యాక్టీరియా ఒకరి నుంచి ఒకరికి రకరకాల మార్గాల్లో వ్యాపిస్తుంది. ఇప్పటికే వ్యాధి సోకిన వ్యక్తికి డయేరియా తగ్గి నయమైపోయినా ఆ వ్యక్తి నుంచి ఈ బ్యాక్టీరియా ఇతరులకు సోకగలదు. అలాగే ఈ వ్యాధి కలుషిత ఆహారం లేదా లైంగిక సంబంధం ద్వారా వచ్చే అవకాశాలు ఎక్కువ. పురుషులతో శృంగారంలో పాల్గొనే పురుషులకు ఈ వ్యాధి వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది.